అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఈరోజు school uniform shirt only front part వరకు అయితే కటింగ్ చూపిస్తున్నానండి. చూడండి, ఫస్ట్ మనము ఫోల్డింగ్ అయితే మన వైపుకు వేసుకోవాలండి. అలాగే రైట్ సైడ్ ఉండేది మనం లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలండి. తర్వాతకు వచ్చేసి ఏమన్నా హెచ్చు తగ్గులు ఉంటే ఇలా ఒక స్ట్రైట్ లైన్ అయితే మార్కింగ్ వేసుకోవాలండి. ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము కాజా పట్టి బటన్స్ పట్టి కోసం ఈ స్కేల్ ఏడెల్పుతో ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ఈ విధంగా ఒక స్కేల్ ఎడల్పుతో మార్కింగ్ అయితే వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా స్కేల్ ఎడల్పు వచ్చే విధంగా మార్కింగ్ అయితే వేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము పొడవు అలాగే లూజు సంకదింపు మొత్తం షోలరు ఇంకా అవన్నీ మార్కింగ్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను మార్కింగ్ వేసేటప్పుడు వీడియో తీసాను అనుకొని అలాగే మార్కింగ్ అయితే వేసేసానండి. ఇంకా వీడియో ఆన్ చేయకుండా నేను మార్కింగ్ అయితే వేసాను, కానీ ఇప్పుడు మీకు మొత్తం చెప్తాను చూడండి. పొడవు వచ్చేసి నాకు 16 ఇంచులు రావాలండి. పైన ఖర్చుకు కింద ఫోల్డింగ్ చేయడం కోసం 1.5 ఇంచు ఎడల్పు ఎక్కువ అయితే తీసుకొని 17.5కు ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇంకా తర్వాత కిందికి 1.5తో ఇంకొక మార్కింగ్ అయితే వేసుకున్నాను చూడండి. ఈ విధంగా మొత్తం పొడవు వచ్చేసి 16 ఇంచులు అండి షర్టు పొడవు. ఖర్చు కోసం 1.5 ఎక్కువ అయితే తీసుకున్నాను. తర్వాతకు 1.5కు ఇలా కిందికి ఒక మార్కింగ్ అయితే చేసుకున్నా చూడండి. ఇప్పుడు వచ్చేసి మనము స్కేల్ ఎడల్పుతో మార్కింగ్ చేసుకున్నాం కదండి. అక్కడ నుంచి నెక్ కోసం 2 ఇంచులు ఎడల్పు అయితే తీసుకున్నానండి. మనం బటన్స్ పట్టి కాజా పట్టి వదులుకొని 2 ఇంచులు అయితే మార్కింగ్ వేసుకున్నానండి, 2 ఇంచులు. తర్వాత ఈ విధంగా బాక్స్ షేప్ వచ్చే విధంగా వేసుకొని ఈ విధంగా రౌండ్ వేసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, 2 ఇంచులు నెక్కు కదా, 4 ఇంచులు మనము షోల్డర్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ నుంచి అండి నెక్కు ఎడల్పు చూసుకోవాల్సింది. అలాగే చూడండి, అక్కడ నుంచి నేను మొత్తము నెక్కు షోల్డర్కు 6 ఇంచులు మార్కింగ్ వేస్తున్నా చూడండి. మీకు ఇప్పుడు అర్థమైంది కదా, నెక్కుకు 2 ఇంచులు పోతే షోల్డర్ కోసము 4 ఇంచులు అండి. ఆ తర్వాత చూడండి, మనం 1.5కు మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఈ విధంగా క్రాస్గా మనం నెక్కు వైపుకు వేసుకోవాలండి. కిందికి డౌన్ ఉండాలండి, నెక్కు వైపు నుంచి కిందికి డౌన్ ఉండాలి చూడండి. ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలండి.
ఇంకా మనం షర్టు లూజ్ అయితే చూసుకుందామండి ఒకసారి. చూడండి, 7.5 ఇంచులు అయితే వచ్చిందండి. షర్టు లూజు 7.5 ఇంచులు అయితే వచ్చింది. ఇంకా మనము 7.5 ఇంచులు వచ్చే విధంగా క్లాత్ను ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలండి. ఈ మార్కింగ్ వేసేటప్పుడు చూడండి, మనము కాజా పట్టి క్లాత్ను వదిలిపెట్టుకొని అక్కడ నుంచి 7.5 మార్కింగ్ అయితే వేసుకోవాలండి. మనకి ఇంతవరకు క్లాత్ అయితే వస్తుంది. ఖర్చుకు ఒక హాఫ్ ఇంచ్ అండి. ఈ షర్టుకు మనము ఖర్చు అనేది ఎక్కువ పెట్టుకోకుండా మార్కింగ్ వేసుకోవాలండి. హాఫ్ ఇంచు సరిపోతుంది. చూసారు కదా, మొత్తం మనకు 8.5 ఇంచులు అయితే వచ్చిందండి. కింది వైపు అదే మార్కింగ్ వేసుకోవాలండి. ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఇవి స్ట్రైట్గా లైన్ అయితే మార్కింగ్ వేసుకోవాలండి. ఇక్కడ నుంచి కింది వరకు స్ట్రైట్గా ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోండి. ఇంకా నెక్స్ట్ మనము సంఖ భాగం అనేది మార్కింగ్ వేసుకోవాలండి. ఈ సంఖ భాగం చూడండి, నేను 1.5 ఇంచు ఎడల్పుతో మార్కింగ్ వేసుకున్నాం కదా. ఒకటి కింద పైనుంచి అయితే చూడండి 6 ఇంచులు అయితే మార్కింగ్ వేస్తున్నానండి. పైనుంచి 6 ఇంచులకు మార్కింగ్ అయితే వేసుకున్నానండి. మీకు కన్ఫ్యూజ్ లేకోకుండా చెప్తున్నాను. పైనుంచి మనము 6 ఇంచుల దగ్గరికి ఇలా మార్కింగ్ వేసుకోవాలండి. ఈ విధంగా అడ్డంగా ఒక మార్కింగ్, స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకొని ఇంకా మనము రౌండ్ షేప్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి చూడండి, మనం కరెక్ట్గా టెస్ట్ మళ్ళీ ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. కరెక్ట్గా సరిపోయింది చూడండి, ఒక హాఫ్ ఇంచు ఖర్చుకు వచ్చేసింది. అంతేనండి, చాలా సింపుల్గా మనము షర్టు ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ ఇది ఫస్ట్ పార్ట్ అండి. సెకండ్ పార్ట్లో మనకు బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చూపిస్తానండి. ఇంకా ఇప్పుడైతే చూడండి, మనము ఈ విధంగా మనం నెక్ దగ్గర చూడండి ఈ విధంగా క్రాస్గా ఇలా కట్ చేసుకోవాలండి. ఇంకా మొత్తం మనము ఏ విధంగా కటింగ్ చేసుకున్నామో ఆ విధంగా మార్కింగ్ వేసుకున్నామో ఆ విధంగా కటింగ్ చేసుకోవాలండి. ఈ కాజా పట్టి అనేది మొత్తం కటింగ్ చేయకుండా నేను ఎలా అయితే క్రాస్గా కటింగ్ చేశానో ఆ విధంగా కటింగ్ చేసుకోండి. స్టిచ్ చేసేటప్పుడు మనకు ఈజీగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము ఇక్కడ చూడండి, మనము షేప్ కోసము కర్వ్ స్కేల్ యూజ్ చేసి ఈ విధంగా కొద్దిగా కర్వ్ అనేది మార్కింగ్ వేసుకోవాలండి. ఇంకా తర్వాత మొత్తం కటింగ్ అయితే చేస్తున్నా చూడండి.
ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ ఒక ఖర్చు అయితే పెట్టేయండి. మనం కింది వైపు హెచ్చు తగ్గుల దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా, ఆ వేస్ట్ క్లాత్ని కటింగ్ అయితే చేస్తున్నానండి. నీట్గా కటింగ్ చేసుకుంటేనే మనకు ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. ఈ విధంగా వేస్ట్ క్లాత్ని కటింగ్ చేసిన తర్వాత ఇంకా మనం చూడండి ఇక్కడ బటన్ పట్టీకి అలాగే కాజా పట్టీకి మార్కింగ్ దగ్గర ఒక ఖర్చు పెట్టుకోవాలండి. ఇంకా పై వైపు అయితే మనకు ఇక్కడ కటింగ్ చేసి ఉన్నాం కాబట్టి అర్థం అయిపోతుంది. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేసుకోవాలండి. ఇక్కడికి మనకు లోపల సైడ్కి వెళ్ళిపోతుంది చూసారా. ఇంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా మనము షర్టు ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చూశారు కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి అయితే వెళ్ళండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి.